Hi hello guys, welcome to my channel. ఈరోజు మన నార్మల్ అయితే దున్నుతున్నాం. ఈ మొన్న అయితే మోటార్ కాలిపోయింది కదా, అంతా ఇంకా వేరే దగ్గర దున్నుతున్నాం, అది కాలిపోయింది. గైస్ మావాడైతే కొత్త ఎడ్లు కొనుక్కొస్తుండ అనమాట ఈరోజు. షీలా ఉపేందర్ మావాడు.
అయిపోయి కాదు, క్లియర్ చేస్తే అయిపోతుంది కదా. మోటార్ దూరం తోలేటోళ్ళు అది
గైస్ ఇప్పుడైతే విల్సులు ఎక్కిస్తున్నాం. ఇది ఇంతకుముందుకైతే ఈ పాత పట్టీలు ఉండే, ఈ పాత ఈ కట్ చేపించి కొత్తగా పెట్టించినాం. ఇంతకుముందు అవన్నీ ఖరాబ్ అయినాయి, అరిగిపోయినాయి మొత్తం, బండికి పట్టలేదు, టైర్లు కూడా అరిగిపోయినాయి అని చెప్పి ఇక కొత్త పట్టీలు పెట్టించినాం.
హైదరాబాద్ మాది.
లేపు నువ్వు అని వీటితో నట్లయితే టైట్ చేస్తుండు.
నువ్వేరా లేపాల్సింది.
గైస్ ఇప్పుడైతే వీడు మావాడు ఎక్కిస్తా అని చెప్పి ఇగో ఎట్ట లేపుతుండు చూడు దాన్ని, బలవంతంగా ముక్కులు ఇసుకుంటుండు అది లేపలేక. గైస్ ఇదే అనమాట మన మడి. ఇది ఒక నార్మందం వరకు కొంచెం దున్నాలి. ఈ ఈ బోరు మన ఎట్ల బోరు అంటాం మా సైడు. ఇది వాగు, ఇసుక వాగుల నుంచి ఇక్కడికి పైప్ లైన్ వేసుకొచ్చినాం చాలా దూరం నుంచి, వాటర్ మిషన్ బోర్లు లేక. మావాడైతే ఇప్పుడు వాటర్ తాగుతుండు. ఎలా ఉన్నాయిరా వాటర్?
ఏముంటే మేము అందరం ఇల్లులే తాగుతాం.
ఇసుక వాటర్ అనమాట. ఇట్లా గైస్ ఇప్పుడైతే మావాడు దున్తాడంట. బ్రో పోనీ. మావాడికైతే పాటలు కావాలి ఫస్ట్, పాటలు ఉంటేనే ట్రాక్టర్ ఎక్కుతాడు. అమ్మ లవ్ ఫెయిల్యూర్ సాంగ్ పెట్టాడు మావాడు. ఎంతమంది లవర్లు ఉన్నారో తెలియదు, ఒప్పుతుండు అమ్మ. ఈసారి వ్యవసాయం జోరుగా చేస్తాడు అనమాట.
మావాడు చూడండి ఎట్లా పెడుతున్నాడు బ్రేకులు. ఆ మొత్తం బండిని అయితే ఆగం కొడుతుండు. ఇలా కొంతవరకే నార్మడి వరకే కొంచెం ఈ మూల వరకే దున్నాము. నార్మడి అయితే దున్నుడు అయిపోయింది, కొంతవరకు దున్నాం. ఇదైతే ఒక ఏడు ఎకరాల వరకు అని ఇంచ అసుంట వరకు దున్నాం. సరిపోద్దా సరిపోదా కామెంట్ చేయండి. ఇప్పుడైతే అయిపోయింది, బండి అయితే బయటికి వెళ్ళింది. గైస్ మావాడైతే వచ్చి ఈడ ఆపిండు. ఇక ఇప్పుడు విసిలై తిప్పుకొని వెళ్ళిపోతాం. తిప్పు బ్రో. అదైతే మట్టి బురదుండి హెవీగా అయిపోయింది. ఏం కాదు ఇక పోతుంటే పోద్ది అని.